మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. Welcome to eight Bhakti channel. Mahalaya పక్షాలు, మనకి ఈ మహాలయ పక్షాలు అనేవి పితృపక్షాలుగా చెప్తాం. మనకి ఈ పితృపక్షాలు భాద్రపద పౌర్ణమి తర్వాత నుండి, అంటే కృష్ణపక్ష మనకి పౌర్ణమి తర్వాత నుండి ఈ భాద్ర మనకి భాద్రపద మాసంలో వచ్చే మహాలయ పక్షాలు మొదలవ్వడం అనేది జరుగుతుంది. ఈ సహజంగా మహాలయ పక్షాలు అనేటప్పుడు మహాలయం పెడతాం. ఎవరికి పెడతాము అంటే ఎవరైతే గతి పితరులు అంటే ఈ తల్లిదండ్రులు గతించారో వాళ్ళకి ఈ మహాలయ పక్షాల్లో వాళ్ళ పోయిన తిథుల్లో కానీ మనం ఈ లేదా కుదరని పక్షంలో ఈ పదిహేను రోజుల్లో మనకి వచ్చే ఏదో ఒక తిథి రోజు కూడా మనము పెట్టడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఈ రోజుల్లో ఎక్కడా కుదరలేదు, పాడ్యమి నుంచి ఎవరికి కూడా త్రయోదశి చతుర్దశి రోజు కూడా కుదరలేదు, అమావాస్య రోజు అంటే కుదరకపోతే కనీసం అమావాస్య రోజైనా కూడా ఈ మహాలయ పక్షాలు పెట్టాలి. మరి చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే, మేము ప్రతి సంవత్సరం తిథులు పెడుతున్నాం, అంటే వారు గతించినప్పుడు మాసికాలని సంవత్సరకాలని దాని తర్వాత నుంచి వచ్చే తిథులన్నీ కూడా సవ్యంగానే పెడుతున్నాం, అవి పెట్టినా కూడా ఈ మహాలయ పక్షాలు పెట్టాలా? ఖచ్చితంగా పెట్టాలి. వాటి ద్వారా మనకి ఆ ఏవైతే పెట్టామో వాటి ద్వారా అవే ఈ మహాలయాలు పెట్టాల్సినవి అవే. మరి మనకి తెలుసున్న వాళ్ళవి అంటే మనకి తెలిసిన మీన్స్ మనకు చాలామందిని చూస్తూ ఉంటాం సహజంగా. ఎందుకంటే మొన్న ఒకళ్ళు అడిగారు, ఈ వాళ్ళ అమ్మగారు ఇదే మహాలయాల్లో పోయారు, మరి ఎలా అండి మరి మహాలయ పక్షం తిథి పెట్టాలి కదా అంటే, తిథి పెట్టిన తరువాత ఈ మహాలయం కూడా పెట్టాలి. అంతేగాని తిథి పెట్టేశాం కదా అని ఇది పెట్టకుండా ఉండకూడదు. పితృదేవతల అనుగ్రహం అనేది ఎప్పుడైతే మన మీద ఉంటుందో ఆ ఇంటికి వంశాభివృద్ధి, ఆ ఇంట్లో అనవసరమైన అనారోగ్యాలు ఉండడము, చీటికి మాటికి ఏవో రోగాలు వస్తూ ఉండడం, ఇలాంటివి ఏమీ ఉండవు. పితృదేవత అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉండడం చాలా మంచిది. ఎందుకంటే మరి ఈ భాద్రపద మనకి మహాలయ పక్షాల గురించి దేనికి చెప్పారు అంటే మన కాలామృతంలో చెప్పడం అనేది జరిగింది. ఈ భాద్రపద మాసంలో ఉండే ఈ పితృపక్షాలు ప్రత్యేకంగా కేటాయించబడేవి మనకి. మామూలుగా మహాలయ అమావాస్య అంటే మనకి ఈ అసలు ఈ అమావాస్య మహాలయ అమావాస్య ఎందుకు చెప్తున్నాము అంటే శ్రావణ భాద్రపద మాసాలు మనకి వర్ష ఋతువుగా చెప్తాం. ఈ వర్షాకాలం ఎలా ఉంటుంది వాతావరణ పరిస్థితి అని కానీ చూసుకున్నప్పుడు మనకి పగటి కాలము తక్కువగా ఉంటుంది మనం గమనించుకుంటే, రాత్రి కాలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాత్రి కాలం ఎప్పుడైతే ఉందో ఈ చీకటి కాలం ఎక్కువగా ఉండడం వల్ల ఈ పటు ఉన్న అమావాస్యల్లో కల్లా కూడా ఈ భాద్రపద అమావాస్యలో చీకటి కాలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని మహాలయ అమావాస్య అని చెప్పడం అనేది జరుగుతోంది. కాబట్టి ఎవరు మీరు ఏమైనా ఎక్కడైనా పుణ్య పుణ్యక్షేత్రాల్లో కానీ, లేకపోతే గయా ప్రయాగల్లో కానీ, కాశీలో కానీ ఎక్కడైనా సరే పెద్దవారిని ఉద్దేశించి పితరులను ఉద్దేశించి పెట్టినా కూడా ఈ మహాలయ పక్షాలు అనేవి మానకూడదు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళ ప్రాంతీయ ఆచారం, వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారం మాత్రం ఈ యొక్క మహాలయ పక్షాన్ని పెట్టాలి. ఎందుకు పెట్టాలి అని కానీ చూసుకున్నప్పుడు పితృదేవతలు మనకి ఇక్కడ వాయు రూపంలో తిరగడం అంటూ జరుగుతుంది. అంటే వాయు రూపంలో ఈ పితృదేవతలు తిరుగుతారు. అసలు తిరిగి మన ఇంటికి వస్తారట, వీళ్ళు మన ధర్మాన్ని పాటిస్తున్నారా లేదా, అసలు ఏం చేస్తున్నారు అని చెప్పి. నిజంగా ఆ పితృదేవతలు వచ్చి వా మన పై ఎవరైతే పెద్దలు పాటించారో అదే నియమాలను మనం పాటిస్తూ ఉంటే కానీ పితృదేవతలు సంతోషంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోతారట. దాన్ని అలా కాకుండా ఏమీ చెయ్యకపోతేట పితృదేవతలు బాధతో వెనక్కి వెళ్ళిపోతారట. కాబట్టి ఎప్పుడైతే పితృదేవతలు బాధతో వెనక్కి వెళ్ళిపోయారో ఆ ఇంటికి మంచిది కాదు. కాబట్టి ఎవరికి తోచిన విధంగా, అందుకనే పెద్దల పండుగ కొంతమందికి ఇలాంటి ఆనవాయితీ లేకపోయినా కూడా చూడండి కొంతమంది పెద్దల పండగ అని చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తూ ఉంటారు అంటే మన యొక్క జీవన విధానం, మన యొక్క వంశాభివృద్ధి, మన ఇంటి ఉద్ధతి కూడా ఆ పితృదేవత అనుగ్రహం మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాళ్ళను కూడా సంతృప్తి పరచాలి. కాబట్టి ఈ మహాలయ పక్షాలను అందరూ కూడా వారు ఎవరైతే గతించి ఉన్నారో, ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో తల్లిదండ్రులు ఒక్కరినే ఉద్దేశించి రాదు, మొత్తం బంధువర్గము అందరూ కూడా ఎవరైతే గతించారో వారందరూ కూడా వస్తారు, ఆప్తులు వస్తారు. ఇదంతా కూడా మనం వారికి కృతజ్ఞతాభావంగా చేసుకునే కొంతమంది కూడా ఇందులో యాడ్ అవుతాయి. కాబట్టి కృతజ్ఞతాభావంతో చేసుకునే ఉంటుంది. కాబట్టి ఎవరికైతే పెట్టామో వాళ్ళందరికీ కూడా ఆ నీరు స్వీకరించడం ద్వారా వాళ్ళు మనని ఆశీర్వదిస్తారు. ఎప్పుడైతే అలా ఆశీర్వదించారో వంశాలు తరాలు తరాలు కూడా బాగుండడం, మంచి ఎదుగుదల ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి పితృదేవత ఆరాధనకి ఏదైతే ప్రత్యేకంగా చెప్పబడ్డాయో ఈ మహాలయ పక్షాలని అన్ ఎవరికైతే అర్హత ఉందో, పెట్టగలిగే అర్హత ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా దీన్ని ఈ సమయాన్ని పితృదేవత ఆరాధన కోసం సద్వినియోగం చేసుకోవాలి. స్వచ్ఛమైన స్ఫటికలింగాలు, సాలగ్రామాలు, అలాగే రుద్రాక్షలకి ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు.